మీరు సునాయాసంగా బైబుల్ని ముడ్డు తుడుచుకోండి అది ఇది అని అంటున్నారు కదా, ఎందుకని అలా మాట్లాడుతున్నారు?
నాన్న అంత కటువుగా మాట్లాడితే బాధ వస్తుంది కదా మీకు.
అవును.
కానీ ఇళ్ళ దగ్గరికి వచ్చి మా వాడు ఒక్కడే నిజమైనోడు, మీరు విగ్రహాలను పూజిస్తున్నారు. ఇది మళ్ళీ ఆడి పేరేంటి? రాంబాబు.
ఉమ్.
ఆడు రాముని ద్వేషిస్తాడు, ఆడి పేరు సాంబశివ.
కాదు కాదు గురువు గారు, కాదు గురువు
ఆ గాడిదలకు చెప్పాలి సార్ మనకి మనం మీరు వాళ్ళకి చెప్పండి, ఒరే మనం కూడా ఇక్కడ వాళ్ళమే, ఇక్కడ వాళ్ళకే పుట్టాం, మనం ఏం బయట వాళ్ళకి పుట్టలేదు, ఏదో మన మైండ్ అలా చెప్పింది, బైబిల్ పట్టుకున్నాం, అదేదో చూసుకుంటే పోద్ది, మళ్ళీ విగ్రహారాధన గురించి అది మాట్లాడకూడదు.
ఎక్కడో
అలా మాట్లాడితే రాధా మనోహర్ లాంటి వాడు వస్తాడు, మేరీ విగ్రహాలు యేసు విగ్రహాలు బద్దలొబ్బని చెప్తాడు అని వాళ్ళకి గడ్డి పెట్టండి, ఇంకా ఆటోమేటిక్గా నాలంటోడు గప్చుప్ అయిపోతాడు.
రాధా Radha Manohar గారండి, నేను క్రైస్తవుడినేనండి.
చెప్పండి. అలా అనిపిస్తుంది అంతే, ఈ మధ్య అలా అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఎవ్వడు కాదు, అందరూ ఇక్కడ వాళ్ళమే, మన అందరిది ఒకటే డిఎన్ఏ,
అనిపించటం కాదు, రెండోది ఏంటంటే ఇక్కడోళ్ళు అక్కడోళ్ళు అయినా ఒకటే కాదని మీరు అనుకుంటున్నారే.
మన అందరం ఒకటే అని చెప్తున్నాను నేను.
ఏ దేవుడిని పూజించుకున్నవాడు ఆ దేవుడిని పూజించుకుంటారు.
నేను చెప్పేది అదే,
ఇలాంటి మాటలన్నీ కుల మతాలన్నీ భేదాలు వస్తాయి, ఊళ్ళో ఒకటి తెంగించుకోవాల్సి వస్తుంది.
అవన్నీ వద్దని చెప్తున్నా. ఎవరిది ఇప్పుడు మీరేదో మీ భోజనం మీరు చేస్తారు, మీ టిఫిన్ మీరు చేస్తారు, అలాగే ఎవరి పూజలు చేసుకుంటారు, ఇదే చెప్పండి వాళ్ళకు కూడా.
అది అనుకుంటుంది. నేను
నాన్న బస్సు.